మకర రాశి వారికి నవంబర్ 18వ తేదీ మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది, అలాగే ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి ఉన్న వ్యక్తితో రేపటి రోజున తగు జాగ్రత్తలు పాటించండి. మీకు జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారు చాలా తెలివితేటలతో ఎప్పుడు కూడా ముందుండి అందరినీ కూడా నడిపిస్తూ ఉంటారనమాట. అంటే వీరి మాట, వీరి తెలివి, వీరిని చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు చాలామంది. అలాగే ఎదుటివారు వీరితో పదే పదే మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తారండి. ఎందుకంటే వీరి మాట తీరు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సలహా ఇచ్చినా కూడా ఆ సలహా అనేది ఎదుటి వ్యక్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే కొంతమంది వ్యక్తులు వీళ్ళతో మాట్లాడాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అంటే ఎప్పుడు కూడా వీరు సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరితో ఉంటే మేము సంతోషంగా ఉంటామని వాళ్ళు కూడా, ఎదుటి వ్యక్తులు కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఏంటనేది ఎవరికి అంతు చిక్కదండి. అంటే ఎదుటివారి మాట వింటున్నట్లుగా పైకి కనిపిస్తారు, ఎదుటివారు చెప్పింది చెప్పినట్లుగా అనిపిస్తుంది. కానీ వీరేంటంటే స్వతహాగా ఎవరి మాట వినరు, ఎవరు చెప్పినటువంటి మాటను వినకుండా వీరికి వీరే ఓన్గా డెసిషన్స్ అనేది తీసుకుంటూ ఉంటారు. వీరికి ఏదైతే అనిపిస్తుందో అది చేస్తారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఎదుటి మాటలు అంటే ఎదుటివారి మాటలు అసలు వినరా, ఎదుటివారి విలువ తెలుసుకోరా, ఎదుటివారిని గౌరవం ఇవ్వరా అంటే అలా కాదనమాట. వీరి మాట ఎప్పుడైతే కానీ అందరూ వినాలని కూడా అనుకోరనమాట. అసలు చాలా మంచి మనస్తత్వం అండి ఈ యొక్క మకర రాశి వారిది. వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి, అలాగే వీరికి ఉన్నటువంటి తెలివైన తత్వానికి, వీరికి ఉన్నటువంటి అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలంటే ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు, చక్కటి రూపం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, అంతే విధంగా వీరి యొక్క మంచితనం అనేది ఎదుటివారిని అట్రాక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే కనుక వీరికి రేపటికి చేతి నిండా కూడా వీరికి ధనం అనేది అందబోతుందండి. అవసరానికి సర్దుబాటు చేసే విధంగా వీరి చేతిలో డబ్బు అనేది ఉంటుందన్నమాట. అది ఉన్న వాళ్ళైనా సరే, మధ్యతరగతి వారైనా సరే, అదృష్టం అనేది వీరికి హఠాత్తుగా ఒక రోజులోనే వచ్చింది. ఈ అదృష్టం అనేది చాలా అనుకుంటూ ఉంటారు కదా, అలా వస్తుందన్నమాట రేపటి రోజున వీరికి. వీరికి అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు అండి. వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటుంది. ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచితనం వల్ల భగవంతుడు వీరికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, అలాగే అనుగ్రహం అనేది కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎంతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు, ప్రేమించదగినటువంటి వ్యక్తులు, ఎప్పటి నుండో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదంటే అప్పుడే పరిచయమైనటువంటి వ్యక్తులకు కానీ వీరు ఇట్టే లొంగిపోతూ ఉంటారు. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే ఎవరిని పడితే వారిని నమ్మేయడం వల్ల మీ మంచితనానికి ఏంటంటే ఏదైనా కానీ అలా మాలాగే ఆలోచిస్తారు. ప్రతి ఒక్కరు కూడా సాటి మనుషులే, వాళ్ళే కదా. అంటే వారికి ఏదైనా కష్టం వచ్చిందో లేదంటే ఏదైనా నష్టం వచ్చిందో ముందుగా ఆలోచించకుండా మీ దగ్గర ఉన్నా లేకపోయినా వెంటనే సహాయాన్ని అందిస్తారనమాట. అంటే అప్పులు తీసుకొని మరీ ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడం, తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటని తెలుసుకున్న తర్వాత మరేమి చేయని అవసరం లేని పరిస్థితికి ఎదుర్కొంటూ ఉంటారంటే ఇటువంటి సమస్యలను చాలా రకాలుగా ఫేస్ చేస్తారు. అయినప్పటికీ కూడా మీలో మార్పు అనేది రావడం లేదనమాట. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటి, ఈ వ్యక్తుల యొక్క స్వభావం ఏంటి, మనం ఏ విధంగా సహాయం చేస్తున్నాం, మనం చేస్తున్నటువంటి సహాయం నిజంగా వారికి ఉపయోగపడుతుందా లేదంటే అవసరానికి ఏదైనా మనల్ని వాడుకుంటున్నారా, ఇటువంటి విషయాలను మనం కొంత అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. అయితే మీకు కొన్ని రకాలుగా అడ్డుపడుతూ ఉంటుంది. ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే మీకు మొహమాటం అండి. అన్ని రకాలుగా కూడా మీ ఎదుటి వ్యక్తులకు ఏదైనా కానీ చెప్పాలనుకుంటే మొహమాట పడిపోతూ ఉంటారనమాట. ఏదైనా కానీ మరలా తిరిగి మనతో మాట్లాడరేమో, అటువంటి వ్యక్తుల ఆలోచనలన్నీ కూడా మీ మీ మెదడులోకి అసలు రానివ్వద్దండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఉందని చెప్పుకోవడం, లేదంటే లేదని చెప్పుకోవడం, అయినా మీ తన సొమ్ముని ఎవరికో ఇచ్చేటువంటి మనం ఎందుకు మొహమాట పడాలి చెప్పండి. వాళ్ళు ఎదుటి వ్యక్తులు తెలియకుండా వాళ్ళు అసలు నిజంగా మన దగ్గర సహాయం కోరి వచ్చారా అనేటువంటి విషయాలను మనం తెలుసుకోకుండా మొహమాటానికి పోయి మన దగ్గర ఉన్నదంతా కూడా వదులుకొని తర్వాత ఎప్పుడూ అంతా తెలుసుకున్న తర్వాత బాధపడే కంట ముందు మన దగ్గర లేదా మన అంటే లేనిది చూసుకోవడం జాగ్రత్త పడి వాళ్ళకి ఏదైనా అవసరమని అనుకుంటే మాత్రం మన దగ్గర ఉన్న దాంట్లో 1% సహాయం చేయాలండి. ఉన్నదంతా కూడా సహాయం చేసేసి మనం మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో అంటే పేరు పొందాలనే ఉద్దేశం మీకు లేదు. ఓపెన్ హార్ట్గా ఉన్న మీరు దాంట్లోనే సహాయం చేస్తారు, కాదనడం లేదు. కాకపోతే ఏంటంటే మీకు సరిపడా డబ్బులు ఉన్నప్పుడు మీ ఇంట్లో చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళు కావచ్చు, మీ మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులు ఉండవచ్చు. వారి అవసరాన్ని కూడా ఒకసారి దృష్టిలో ఉంచుకొని మీ మొహమాటం ఏదైతే ఉందో ఆ మొహమాటాన్ని పక్కన పెట్టేసి నికచ్చిగా మాట్లాడడం అనేది చేయాలన్నమాట. ఈ విషయంలో చాలా కేర్గా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. కేవలం మిమ్మల్ని కేర్ కాపాడుకోవడం కాకుండా మీ యొక్క కుటుంబాన్ని కూడా సేఫ్గా ఉంచేటువంటి వారవుతారనమాట. మీ యొక్క పార్ట్నర్స్ కానీ లేదంటే మీ సంతానం కానీ నిజంగా చాలా ఎక్కువగా ఇష్టంగా చూసుకుంటారండి. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే మీరు జీవితం అనేది మరొక ఎత్తు. ముఖ్యంగా మీరు చేసేటువంటి పనితీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక్క పనితో సరిపెట్టుకోరండి. మీకు ధనం మీద చాలా ఎక్కువగా ఆశ అనేది ఉంటుంది. అయితే ధనం మీద వ్యామోహం ఉంటే తప్పు కాదు. ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని వీరిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే తప్పకుండా ధనం మీద ఆశ అనేది ఉండాలి. ఆ ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలన్నీ తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, ఇటువంటివన్నీ వీటి ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. అయితే ఆ విషయంలో ఈ రాశివారు ముందంజలో ఉంటారు. అంటే తెలివిగా ఆలోచిస్తారు. అలాగే ధనాన్ని సంపాదించేటువంటి విషయంలో కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని వ్యాపారాలు పెట్టుకుంటారు. మగవారైతే ఆడవారైతే తక్కువేం కాదండి. ఒకటికి రెండు సార్లు వ్యాపారాలు పెట్టుకొని చేసుకొని లాభాన్ని పొందుతూ ఉంటారు. తెలివితేటలతో డబ్బును సంపాదించేటువంటి దిశగా వీరి ఆలోచనలు అనేటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. గతంలో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు ఎటువంటి దిగులు అనేది అవసరం లేదనమాట. అనారోగ్య సమస్యలు కూడా అలసట, పని మీద కొంచెం శ్రద్ధ తగినట్లుగా మీరు కొంత నీరసంగా లేకుండా ఉండడం ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇటువంటివన్నీ మీరు చేసుకోవడం వల్ల మీ మనసు అనేది చాలా దృఢంగాను నిశ్చయంగాను ఉంటుందండి. అలాగే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ దేవాలయమైనా పర్లేదు, ఈ దేవాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్నటువంటి స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం మనసుని ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులండి. ఇవి మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మనం ఇవన్నీ చేసుకోవడం వల్ల రోజుకి మనకు తెలియకుండానే ఒక బూస్టింగ్ అనేది మన శరీరంలో వస్తుందన్నమాట. మనకు తెలియకుండా ఏమీ కాదు, ఈరోజు చాలా ప్రశాంతంగా ఉన్నాము. అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు దైవ పూజ చేసుకున్నాం, ప్రశాంతంగా దైవాన్ని దర్శించుకున్నాం కాబట్టి చాలా తెలివిగా రకరకాల ఆలోచనలు చేయకుండా మనసు అనేది చాలా సేఫ్గా ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల మానసికపరమైనటువంటి ఒత్తిళ్ళన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతూ ఉంటాయన్నమాట. అంటే మనకు మనమే ఇంపార్టెన్స్, మన లైఫ్ని మనమే ఇంపార్టెన్స్ చేసుకోవాలన్నమాట. మనకు మనమే ప్రశాంతమైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి జీవితాన్ని కొనసాగించడం చాలా తేలిక. ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే దూరమైనటువంటి క్షణాలు విడిపోయేంత వరకు వచ్చినప్పుడు రోజులు ఇవన్నీ కూడా ముగిసిపోతున్నాయండి. అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రోజున. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులు. అలాగే ప్రతి అమావాస్యకు కూడా మీరు ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండాలండి. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్రటి నీటితో, అంటే నెలకొకసారైనా కానీ లేదంటే ఎర్రటి నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఇటువంటివన్నీ చేయడం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే గృహ నిర్మాణం చేపట్టాలి అని అనుకునే వాళ్ళకు అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు అనేవి మీరు చేపట్టబోతున్నారు. అలాగే భూములు కొనుగోలు చేయబోతున్నారు. అలాగే గృహం అనేది సంపూర్ణంగా పూర్తయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఆ ఆర్ అనేటువంటి పేరుతో మొదలయ్యేటువంటి వ్యక్తి మీ జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకొని రాబోతున్నారు. అంటే వారితో మీరు ఏర్పడేటువంటి పరిచయం మీకు చాలా సానుకూలమైనటువంటి పరిచయంగా చెప్పుకోవచ్చు. వారి ద్వారా మీరు మరింత ఎక్కువగా వారితో బంధాన్ని పెంచుకోబోతున్నారు. అటు ప్రేమ లేదా స్నేహపరమైనటువంటి లేదా ఒక శ్రేయోభిలాషిగా ఇలా మంచిగా ఒక మీ జీవితంలో గుర్తుండిపోయేటువంటి మనిషిగా మీ యొక్క ఆర్ అనేటువంటి పేరుతో మీ జీవితంలోకి ప్రవేశించేటువంటి వ్యక్తి ఉండబోతున్నారు. ఓవరాల్గా అయితే ఈ రోజున మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు అంటే కొన్ని చిన్న ప్రయాణాల్లో కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు పాటించండి. గతంలో ఇబ్బందులు అయితే మీకు కలిగాయి కాబట్టి మీరు ప్రయాణం అనగా ఎక్కడైనా కానీ జర్నీ చేసేటప్పుడు బైక్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే కార్లు వెనక నడిపే వాళ్ళకు కొంత సీటు బెల్ట్ ఇటువంటివన్నీ ధరించడం, రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా జాగ్రత్త పడుతూ ఉండడం, ఇటువంటివన్నీ మనకు వలన ఎదురయ్యేటువంటి ప్రమాదాలను మనం కొంత నివారించుకోవచ్చు అనమాట. ఇలా మనం ఏదైనా కానీ మానసికపరమైనటువంటి ఒత్తిడి, టెన్షన్లు లేకుండా ఏం చేయాలనుకున్నా మన పరిహారాలను చెప్పుకున్నాం కాబట్టి ఈ పరిహారాలని మన లైఫ్ను మనం మార్చుకున్నటువంటి మన పనుల్లో మార్పు వస్తే మన లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది. టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త నవ్వుకునేటువంటి సన్నివేశాలు కానీ ఎవరితోనైనా కామెడీగా కాసేపు మాట్లాడడం ఇటువంటివన్నీ చేయండి. ఎందుకంటే మనకు మనమే బాడీకి స్ట్రెస్ రిలీఫ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ విధంగా చేసి చూడండి, చాలా హ్యాపీగా సంతోషంగా తెలియకుండానే రోజులు గడిచిపోతూ ఉంటాయన్నమాట. మీరు పడుతున్నటువంటి మానసికపరమైనటువంటి టెన్షన్ నుండి బయటపడడానికి ఈరోజు ఈ విధమైనటువంటి చిన్నపాటి పనులన్నీ చేసుకుంటూ చేసుకోవడానికి ప్రయత్నించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకొని మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపు అమ్మవారి గుడికి వెళ్ళండి. కనకదుర్గ అమ్మవారు కానీ లక్ష్మీదేవి అమ్మవారు కానీ టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మీకు చాలా అనుకూలమైన రోజుగా మీకు రేపటి రోజున గడుస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.